హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో 9 గ్యారంటీలను తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏపీకి 10 ఏళ్ల ప్రత్యేక హోదా ఇస్తుందని ఏపీసీసీ చీఫ్ షర్మిల తెలిపారు. ప్రతి మహిళకు ఏడాదికి 1,00,000 ఇచ్చేలా మహాలక్ష్మి పథకం అమలు చేస్తామని స్పష్టం చేశారు. విజయవాడలో గడప గడప కాంగ్రెస్ కార్యక్రమం కోసం నేతలు సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో ఏపీపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నేతలు పల్లంరాజు, రఘువీరారెడ్డి, గిడుగు రుద్రంరాజు తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్యారంటీలకు సంబంధించి పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ 9 గ్యారంటీలు ఇంటింటికి తీసుకెళ్లాలని సూచించారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీలు ఏంటి ఇప్పుడు చూద్దాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే 10 ఏళ్లు ప్రత్యేక హోదాపై సంతకం. రెండవది, రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ. మూడవది, ప్రతి పేద మహిళకు నెలకు 8,500 రూపాయలు, ఏడాది 1,00,000 రూపాయలు. నాలుగవది, రైతాంగానికి పెట్టుబడిపై 50% లాభంతో కొత్త మద్దతు ధర. ఐదవది, ఉపాధి హామీ కింద కూలీలకు కనీస వేతనం 400 రూపాయలు. ఆరవది, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య. ఏడవది, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2.25 లక్షల ఉద్యోగాల భర్తీ. ఎనిమిదవది, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మహిళ పేరుపై 5 లక్షలతో పక్కా ఇల్లు. తొమ్మిదవ హామీ, ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ పెన్షన్. వృద్ధులకు 4,000, వికలాంగుకు 6,000 పెన్షన్. జగన్ అమ్మఒడి అని ఇద్దరు బిడ్డలకి ఇస్తామని మోసం చేశారని, అధికారంలోకి వచ్చి ఒక్కరికి అది కూడా తగ్గించి ఇచ్చారన్నారు. జగన్ ప్రభుత్వంలో ధరలు, కరెంటు ఛార్జీలు 7 సార్లు దారుణంగా పెంచారన్నారు. యువతకు 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేలా మరో గ్యారంటీని కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్నారు. రాష్ట్రంలోని 2.25 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు. అధికారంలోకి వస్తే మొట్టమొదటి సంతకం అదేనని తెలిపారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల నిర్మాణానికి గ్యారంటీ ఇస్తుందన్నారు. పెన్షన్ అర్హులైన వృద్ధులకు అందరికీ 4,000 రూపాయలు ఇచ్చేలా మరో గ్యారంటీని కాంగ్రెస్ హామీ ఇస్తుందని షర్మిలారెడ్డి తెలిపారు.